హాయ్ అండి. ఎప్పుడు కూడా మనం fruit salad అన్నది మనం పాలు పంచదార వేసుకుని చేసుకుంటాం కదా. అలా కాకుండా ఒక్కసారి సబ్జా గింజలు గోందు కటీరా వేసుకుని fruit salad ఇలా చేసుకోండి. ఒంటిలో వేడంతా కూడా తగ్గిస్తుంది. ఈ సమ్మర్లో తరచుగా తీసుకోవడం వల్ల మనకి ఒంటిలో వేడి తగ్గి చలువ చేస్తుందన్నమాట. ఈ గోందు కటీరాని ఇలా కొద్దిగా వేసుకోవాలి. అన్ని సూపర్ మార్కెట్లో ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. కొద్దిగా వాటర్ పోసుకుని చక్కగా మూత పెట్టేసుకుని నైట్ అంతా కూడా నానబెట్టుకోండి. మార్నింగ్కి ఇలా మె చూడండి తెల్లగా ఐసు ముక్కల్లా తయారవుతుందన్నమాట. మెత్తగా ఉంటుందండి, హెల్త్కి చాలా చాలా మంచిది ఇది. తర్వాత మరొక గిన్నె తీసుకుని ఒక టేబుల్ స్పూన్ సబ్జా గింజలు వేసుకుని ఈ సబ్జా గింజలు మునిగేంతవరకే వాటర్ పోసుకుని అరగంట పాటు నానబెట్టుకోండి. తర్వాత ఒక ప్లేట్లో మీకు నచ్చిన ఫ్రూట్స్ కట్ చేసుకోవాలండి. ఇవే అని కాదు, నేనైతే యాపిల్, గ్రేప్స్, పప్పాయ, అలానే పోమోగ్రానైట్, మ్యాంగో తీసుకున్నాను. మీకు ఏవైతే నచ్చితే ఫ్రూట్స్ అలా ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. తర్వాత ఒక బౌల్ తీసుకుని కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ముక్కలన్నీ కూడా వేసేసుకున్న తర్వాత మనం ఇందాకలా అరగంట పాటు నానబెట్టుకున్నటువంటి సబ్జా గింజలు కూడా చక్కగా నానిపోయి ఉంటాయి. సబ్జా గింజలు కూడా తీసుకోవడం హెల్త్కి చాలా మంచిదండి. చూడండి చక్కగా నానిపోయాయి కదా. ఈ సబ్జా గింజలు మొత్తం కూడా వేసేసుకోండి. నైట్ అంతా నానబెట్టుకున్నటువంటి గోందు కటీరా కూడా మొత్తం అంతా వేసేయండి. మనకి కొద్దిగా స్వీట్ అన్నది కావాలని కనుక మీరు కనుక స్వీట్ కావాలనుకుంటే హనీ వేసుకోవచ్చండి. లేదు అనుకుంటే షుగర్ సిరప్ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. అంటే కాస్త స్వీట్గా ఉండడానికి అనమాట. పెద్దవాళ్ళు అయితే ఇలా తినేయచ్చు, పిల్లలకి కాస్త స్వీట్ ఉంటే తింటారు కనుక. ఇలా వేసేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత కాస్త చల్లగా ఉండడానికి కొన్ని ఐస్ క్యూబ్స్ అయితే వేసుకున్నానండి నేను. లేదు అనుకుంటే ఒక ఒక పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత తిన్నా కూడా చల్లగా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా fruit salad ఒకే విధంగా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు చక్కగా హనీ వేసుకుని తినొచ్చండి, షుగర్ సిరప్ వద్దు అనుకున్న వాళ్ళు. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి.